హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు జస్వంత్, మీరు చూస్తున్నారు personal lifestyle YouTube channel. ఇవాల్టి వీడియో ఏంటంటే, ఇదిగో చూస్తున్నారు కదా, ఈ కాయిన్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాము. ఈ కాయిన్ అయితే మేము తీసుకుంటాము. ఒక బయ్యర్ వచ్చేసి నాకు కాంటాక్ట్ అయ్యి ఈ కాయిన్ అనేది తీసుకుంటానని చెప్పాడు. ఈ కాయిన్ గురించి మనం తెలుసుకునే ముందైతే మరీ ముఖ్య విషయం అయితే మనం తెలుసుకోవాలన్నమాట. స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. coins కానీ notes కానీ సేల్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే. old coins గురించి కానీ old notes గురించి కానీ కొన్ని యూట్యూబ్ వీడియోస్లో కానీ కొన్ని వెబ్సైట్లో అయితే చెప్తుంటారు కదా, వాటిని నమ్మి మనము ఫర్ సపోజ్ OLXలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఫోటో అప్లోడ్ చేస్తుంటాం అనమాట, అమ్మకానికి రేట్ ఫిక్స్ చేసుకొని. వాటిని చూసి స్కామర్స్ మీకు ఫోన్ చేయవచ్చు అనమాట, లేదా నిజంగా తీసుకునే వాళ్ళు కూడా ఫోన్ చేయవచ్చు. ఒకవేళ స్కామర్సే ఫోన్ చేస్తే కనుక కాయిన్ వీడియో కానీ ప్రూఫ్ కానీ ఇమేజెస్ కానీ సెండ్ చేయమంటారనమాట. ఇంకా ప్రూఫ్స్ కూడా అడుగుతారనమాట, అంటే ఆధార్, ఫోన్ నెంబర్స్ అలాంటివి అనమాట. ఇవి వచ్చేసి కన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి అడుగుతారు. మనం ఇచ్చేస్తాం అనుకోండి దాన్ని, అంటే ఆ కాయిన్ని టెస్ట్ చేసి మీకు చెప్తామని చెప్తారనమాట. ఆ తర్వాత మరుసటి రోజు లేక గంట తర్వాత కాల్ చేసి, సార్ ఇది నిజంగా రేర్ కాయిన్, మేమైతే 5 lakhsకి అయితే తీసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి మాయ మాటలు చెప్తారనమాట. కానీ మేము లేబర్స్ కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనో లేక మేము ముంబై ఢిల్లీలో ఉంటామనో కాబట్టి రావడానికి ఛార్జెస్ అనేవి అవుతాయి, కాబట్టి మీరు ఒక 5000 ఇలా సెండ్ చేయండి, మేము అక్కడికి వచ్చేసి కేసు మీ చేతికైతే ఇచ్చేస్తాము చెక్కు అని చెప్పేసి వీళ్ళంతా మాయ మాటలు చెప్తారనమాట. ఒకవేళ మీరు డబ్బులు సెండ్ చేశారనుకోండి, తర్వాత ఏదో ఒక కారణం చెప్పేసి మీ దగ్గర నుంచి తర్వాత 5,000 నుంచి 10,000 ఇలా వాళ్ళ నుంచి, అంటే మా నుంచి ఎంతవరకు దోచుకుంటారో అంతవరకు అనమాట దోచుకొని తర్వాత అయితే ఈ కాంటాక్ట్ అయిన నెంబర్ అయితే తీసి పడేస్తారనమాట. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ మొత్తం అయితే మనకి జరిగిపోతుంది. స్కామర్స్కి మీరు కాంటాక్ట్ అయినా అవ్వదు, ఎందుకంటే ఆ సిమ్ని తీసి పడేస్తారు కాబట్టి. కంప్లైంట్ ఇద్దామన్నా చాలా కష్టం, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎవరో మనకు తెలియదు కాబట్టి. అందుకని చెప్పేసి coins కానీ notes కానీ సేల్ చేద్దాం అనుకునే వాళ్ళు ఏ వెబ్సైట్లో పెట్టినా డైరెక్ట్గా మనిషిని కలిసి హ్యాండ్ టు హ్యాండ్ అయితేనే ఇవ్వండి. ఒకవేళ ముందుగా డబ్బులు అడిగితే మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఈ కాలంలో ఎవరిని నమ్మడానికి లేదనమాట. మనకి coins నుంచి డబ్బులు రాకపోయినా పర్లేదు, కానీ దానివల్ల మనకి లాస్ అనేది వచ్చి బాధపడకూడదనమాట.
ఈ విషయం వచ్చేసి మీకు తెలియనిది కాదు, కానీ చూసేవారిలో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దయచేసి స్కామర్స్ బారిన మాత్రం పడకుండా జాగ్రత్త పడండి. old coins కానీ notes కానీ కొన్ని అయితే అన్నీ సేల్ అవుతాయా అని అంటే కనుక అన్నీ అయితే అవ్వవండి. అందులో కొన్ని మాత్రమే సేల్ అవుతాయి అన్నమాట. అవి ఎలా అంటే కొందరు బయ్యర్స్ కొన్ని రేర్ కాయిన్స్ని కలెక్ట్ చేసేవారు ఉంటారనమాట. ఇంకొందరు అదృష్టంగా భావించి తీసుకునేవారు కూడా ఉంటారు. అలాగే ఎగ్జిబిషన్స్లో అయినా కాయిన్స్ని తీసుకునేవారు ఉంటారనమాట. కానీ లక్షల్లో అంటే చాలా రేర్గా అయితే సేల్ అవుతాయి అన్నమాట. కొన్ని చాలా అయితే ఈ వేలలోనే సేల్ అవుతాయి అన్నమాట. coins అనేవి వేలలో వందల్లో ఇలా ఉంటాయన్నమాట. ఎంతో రేర్గా ఉండే వాటిని అయితేనే లక్షల్లో తీసుకుంటారు. అవి కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్న వాటినైతేనే తీసుకుంటారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ కాయిన్ అయితే మేము మా వీడియోస్లో చూసే ఉండొచ్చు మీరు, కానీ మేమైతే మీ ముందుకు తీసుకొని వచ్చాము ఈ కాయిన్ మరలా. ఈ కాయిన్ అయితే చూడండి, ఇది 1 quarter anna coin అనమాట. దీన్ని 1936లో ముద్రించడం జరిగింది. వీటిని ఇండియాలోని ముంబై, కోల్కతాలో అయితే ముద్రించారు. వెనక భాగం తిప్పి చూస్తే ఈ పిక్చర్ చూడండి, george v king emperor అనమాట. ఈ చిత్రాన్ని అయితే ముద్రించారు. ఇది బ్రిటిష్ కాలం నాటి కాయిన్ అనమాట. ఇది రౌండ్ షేప్లో ఉండి కాపర్ మెటల్తో అయితే తయారు చేయడం జరిగింది, అంటే రాగితో తయారు చేయడం జరిగిందనమాట. దీని బరువు వచ్చేసి 4.82 గ్రామ్స్ అయితే ఉంటుంది. ఇది కలకత్తాలో ముద్రించారనమాట. 1911 నుంచి 1936 మధ్యలో అయితే ఇలాంటి coins అయితే ముద్రించడం జరిగిందనమాట. ఈ జార్జ్ వి కింగ్ జూన్ 3, 1865లో పుట్టాడనమాట. తర్వాత మే 6, 1910 నుండి 1936 వరకు అయితే ఇతను ఈ భారతదేశ చక్రవర్తి. అలాగే యునైటెడ్ కింగ్డమ్ మరియు బ్రిటిష్ డొమినర్లకు కూడా ఇతను రాజు అనమాట. అందుకని చెప్పేసి ఈ మధ్య కాలంలో అయితే ఈ నాణ్యాన్ని అయితే ముద్రించారనమాట. ఎంతవరకు అంటే 1911 నుంచి 1936లో అయితే ఈ మధ్య కాలంలో అయితే ఈ నాణ్యాన్ని ముద్రించారు. ఈ కాయిన్ అయితే చూస్తున్నారు కదా, ఇటువంటి కాయిన్ అయితే తీసుకుంటాడంట. ఓన్లీ 1936 సంవత్సరం ఉండే కలకత్తా మింట్ అయితే తీసుకుంటాడంట. కలకత్తా మింట్ లేదా ముంబై మింట్ అని ఎలా తెలుస్తుందంటే చూడండి, పైన కానీ కింద కానీ ఒక డాట్ అనేది ఉంటుందన్నమాట. అది ఉన్నట్లయితే ముంబై మింట్ అనమాట. ఒకవేళ డాట్ లేకపోతే అది కలకత్తా మింట్ అనమాట. ఈ బయ్యర్కి అయితే ఈ కలకత్తా మింట్ అయితే కావాలంట. అతనికి 2 coins కావాలంట. ఒకదాని కాస్ట్ వచ్చేసి 1500 ఇస్తానన్నాడు.
అయితే తన దగ్గర అయితే ఇంకా 3 ఉన్నాయంట. ప్రస్తుతానికి రెండు కావాలంట. ఇదైతే 100% నిజం. మీరైతే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే అందరివి అయితే తీసుకోవడం కుదరదండి. మేము ఒక ఇద్దరు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని coins అయితే మాకు అవసరం లేదు, 2 కాయిన్సే కావాలన్నమాట. అందుకని చెప్పేసి తనకి 2 coins అయితే నేను కలెక్ట్ చేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చానన్నమాట. ఇదైతే ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి, స్టార్టింగ్ కాదు, ఇది నెట్లో కూడా చాలా తక్కువగా అయితే ఉంది. వెబ్సైట్లో ఎక్కడ చూసినా సరే చాలా తక్కువగా అయితే ఉందన్నమాట. ఇది ఒక 400 500 నుంచి అలా ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇతను వచ్చేసి 1500 ఇచ్చేసి తీసుకుంటాను అనుకుంటున్నాడు. కానీ ఇది 3 ఇయర్స్ తర్వాత అయితే కొన్ని ప్రత్యేకతల కారణంగా అయితే దీని రేట్ వచ్చేసి 45,000 నుంచి అలా లక్ష మధ్యలో అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందని తెలుసుకున్నాడు. అందుకని చెప్పేసి తీసుకుంటానని చెప్పేసి ఈ బయ్యర్ వచ్చేసి నాకు కాంటాక్ట్ అయితే నేనైతే ఈ కాయిన్ని మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ఒకవేళ దయచేసి మీ దగ్గర ఈ కాయిన్ కనుక ఉంటే కనుక కామెంట్ చేయండి కింద, నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏదైనా ఈ coins గురించి డౌట్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకో కాయిన్తో మళ్ళీ కలుద్దాం.